హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో మిరప తోటలో ఎద్దులు ఆగమాగం చేస్తాయి. ఈ ఎద్దులు ఎలాగైనా మన సబ్స్క్రైబర్లకు చూపించాలని ఇప్పటికి రెండు మూడు సార్లు ట్రై చేసా కానీ అవి దొరకట్లేదు. మనం వచ్చేసరికి మరి పంట చేలు ఆగం చేస్తున్నాయి కాబట్టి రైతులు వాటిని బాంబులతో కేకలు పెట్టి అరుస్తుంటే అవి వెళ్ళిపోయినాయి. మిరప తోట మొత్తం తొక్కి అడుగులే, మీకు వీడియోలో చూస్తే మొత్తం అడుగులే కనపడతాయి. ఏదో ఒక రోజు అడవి ఎద్దులు మాత్రం మీకు కంపల్సరీగా చూపిస్తా, రిస్క్ చేసి అయినా సరే. ఇప్పుడు టైం పది పదిన్నర అయింది. ఎంత టైం అయినా సరే ఏ టైంలోనైనా నేను ఫోన్ చేయమని చెప్పా. ఎద్దులు వస్తే మీకోసం కంపల్సరీగా ఈ చీకట్లోనైనా రిస్క్ చేసి ఈ అడవి ఎద్దుల్ని మాత్రం కంపల్సరీగా వీడియో తీయాలని నేను అనుకుంటున్నా. జస్ట్ వెయిట్, వస్తే కనుక కంపల్సరీగా మీకు వీడియో కంపల్సరీగా ఎద్దులు చూపిస్తా. Bye friends.
పడేసి వచ్చి ఎట్టుందో ఇదిగో అడుగు అడుగు చూసా, మిరగాయలు లేసి వచ్చింది. ఇదిగో ఇదిగో చూడు,
ఈ ఇందాక అనుకుంటే కాదు కాదు
ఇగో ఇప్పుడే ఇక పచ్చి మిరగాయలేగా నిన్నంటే మనటే అయితే చూడు అట్టుండేవి ఇప్పుడేగా.
కాదు కాదులే కాదు కాదులే మనటే
కాదులే, మొన్నటి మొన్నటి ఇది మొన్నటి మొన్నటి మొన్న వచ్చింది.
చూడు ఎంత అడుగు లేసి వస్తుందో నీ లేసి వచ్చింది అడుగు.
ఎద్దు పడ్డకాడ ఇక ఇబ్బంది.
ఓయ్
లేనట్టే సరే.
ఇదిగో ఇది అడుగు అడుగు పడితే చూడు ఎట్టుందో,
ఆడే ఉండు, ఆడే ఉండు. ఏమో
అడుగు పడితే చూడు
ఈ వర్షం దొక్కుతున్నాయి ఏందన్నా,
మరి ఏంది అనుకున్నావా?
ఇసిరాటే.
చివరికి ఎంత చాకరీ చేసినా ఈ ఎద్దుల కాపీలు ఎక్కువ అయిపోతుంది అసలు. మరి ఎక్కువగా ఎటు నుంచి వస్తాయి అన్న అవి?
అదే అదే లంక అదేగా.
ఇటు నుంచి ఎక్కటమేనా లేకపోతే ఇటు మళ్ళీ జామాయిలో నుంచి ఏమైనా వస్తాయా పైకి?
జామాయిల నుంచి రావచ్చు.
డైరెక్ట్గా రావటం ఎక్కటమే, కనపడకుండా కనపడకుండా వస్తాయి అబ్బా. చెట్ల చెట్ల ఖాయం చేసుకొని
ఇదిగోరా ఏడ ఉండం మేము, అది నాన్నగాడాలుగా అట్ట ఉంది ఇక
మీరు ఏడకొచ్చారా? ఇప్పుడు వాళ్ళు ఆడే కూర్చున్నారా?
వస్తుందని అంత అదురు మీద ఇప్పుడు రాదు.
వాళ్ళు ఇంకొద్ది దూరం పోయారుగా గోపి, మీరు ఎదరకు పోయారుగా.
నాకు అప్పుడు కనపడలే నాకు, ఇక అప్పుడు కనపడలేక
దగ్గరకు వచ్చినప్పుడు చూసిరా?
దిగేటప్పుడు చూడటమే ఇక దిగేటప్పుడు
బాగా పోరగాళ్ళు
నేను చాలా సార్లు చూసా, మూడు నాలుగు సార్లు చూసా అది.
లంక బాగాలేదు కానీ పైకి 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 తలకాయ పెట్టింది. ఏంటి కాశమంది ఉన్నా మీ చేలో
ఒడ్డు కింద పోతే కనపడదు అసలు.
సరే చెట్టు ఎదిగింది చూడు, చెట్టు ఎదిగిపోయి చూడు.
ఇప్పుడు దొక్కినాయా?
ఎప్పుడు దక్కిందో మరి, ఎప్పుడు దాకా.
ఇప్పుడు కాదు,
పోరగాళ్ళు మీ చేలోనే ఉన్నా, ఈ అడుగులోనే చూస్తున్నాం.
ఓయి దాదాపు ఈ చేలంతా తిరుగుతూనే ఉండి అన్నీ.
ఇప్పుడు ఇంట్లో పండు.
హలో ఏం కాలే ఏం కాలేదు ఆ ధరంతే స్టార్టింగ్ నేను అట్లా వచ్చి నువ్వు రాబట్టి సరిపోయింది. ఏడ మా కరెంటుకు వచ్చావు
అయితే క్లియర్గా కనపడుతుంది అనుకుంటారా ఈ బ్యాటరీ వేయటంతోనే?
ఇదిగో కట్టుందిరా, ఇదే కట్టిన ఆయనగాడాలకు మేస్తుంది ఇక.
ఇక ఆడమే అవుతుంది. అయితే ఇటు నుంచే పోయింది ఇప్పుడు అది.
ఇక్కడ మేస్తుంది, ఎటు పోయింది అది అసలు? కాయ తిరుగుడు ఉరుకుతుంది దాని పోహలు మాకైతే అంత చేతపడి ఉరుకుతుంటే ఏ ఏందిరా ఈ చిట్టుకాయ గోల ఎక్కువైంది.
ఉరుకుతుందా బాగా గట్టిగానే? ఏ
వీడికి ఏం చెప్పారు నాకు అర్థం కాదు. లేదా నువ్వు వచ్చింది నాకు ఉండేది
ఈడు ఓ ఇవన్నీ దొక్కినాయి చేలు.
ఏ కాల కట్ట ఉంటే వీడు అక్కడే ఉన్నాడు.
ఏ ఇవన్నీ అడుగులే చచ్చినాయి.
అన్నీ అయ్యి
ఈ ఎద్దులు కావిలి వీళ్ళు పాపం. చూడండి ఫ్రెండ్స్ ఎంత చాకరీ చేస్తున్నారో, ఎంత చేసినా చివరికి మిరగాయల గిట్టుబాటు ధర లేదు.
దిగిపోవటమే.
ఏం చేనంత అడుగులే కనపడుతున్నాయి, ఎప్పుడు తిరిగినాయి అసలు ఇవి?
నిదానంగా
అదే మరి ఇందాక ఎక్కడికి వచ్చింది, ఎక్కడికి వచ్చింది మీ బాబాయ్లు
పక్కన గడ్డి ఉందిగా,
అది ఎటు నుంచి వచ్చిందంట? అంటే అటు నుంచే మేసుకుంటూ వచ్చిందంట.
అటే ఎక్కు, అటు ఎక్కి ఇటు వచ్చింది.
మ్యాక్సిమం అటు నుంచే ఎక్కుతాయి.
అంటే పైకి వెళ్ళడానికి, ఇట్లా ఎక్కడ ఆగటానికి కాదు, పైకి వెళ్ళటానికి చూసింది ఊపు.
బాగా ఫోన్ చేసి
వాళ్ళు ఎదురొచ్చారుగా.
వీళ్ళు కొద్దిగా లేట్ అయినా వెళ్ళిపోయేది పైకి.
మేకుంటే బాగా బయటకు వస్తే కడుపు నింపుకొనే పోతాయి.
క్యాంప్ రోడ్డు పోతే దొరికిద్ది ఇప్పుడు.
దొరికిద్ది ఆ మధ్యలో ఉంటాయి.
అన్నయ్య కూడా వస్తున్నావు.
ఆ మధ్యలో ఇప్పుడు దొరికిద్ది.
బా బా
అన్నం తిన్నానా ఫోన్ కూడా చేయలేదు.
పోదంటారా మరి క్యాంప్ రోడ్డుకి?
బ్యాటరీ ఒకటి కావాలి పోవాలంటే. బ్యాటరీ కావాలి. మా వచ్చేటప్పుడు మళ్ళీ బా బాబాయ్కి ఇద్దాం, బాబాయ్ తీసుకుంటాను. రిటర్న్లో వచ్చేటప్పుడు
నేను గారు అటుకు మన అడ్డాకి.
ఏం బండి ఏడకొచ్చిందే?
బాబాయ్, అయ్యో బాబాయ్ ఏడాకి ఉండాలి.
వచ్చింది.
బంగారం బండి వేసుకుని వచ్చినా వచ్చేవాడికి అయితే
నేను అప్పుడు అదే చెబుతున్నా నేను.
ఈ లేళ్ళలో పడి వచ్చేది బండి నెంబర్ వన్గా.
నీకు రైట్గా
ఇంకోసారి నొక్కు, ఇంకోసారి నొక్కు.
ఇటు చూడు
బ్యాటరీ
కంపలు ఏం చేస్తుంది నీకు? అవి పండుతి మాట్లాడుతాను పండుతి రోజు మనమే చేస్తాం వాటికి
ఆడి తెలియక మనం దెబ్బ ముందు ఇటు ఈ సైడ్లో ముందు ఈ సైడ్లో సైడ్
చెట్టు ఇటే వచ్చింది. అది ఆ మధ్యలో ఉంటుంది, ఇటు రాదే.
కాదు
ఈ సైడ్ లేదా ఎడదాకా వచ్చిందమ్మా.
జాగాలో నక్కుద్ది అది.
ఎడదాకా వచ్చింది మనం
ఏంది అడుగులు ఇగరా ఇగరా అడుగులు
ఏ బురద బురద బరగొడ్లు అయ్యి బరగొడ్డు.
నన్ను ఇప్పుడుదే అన్న ఇది, ఇప్పుడుదే ఇది,
ఇదిగో ఈ వర్షం ఏంటి?
ఏది
దగ్గర మంచిగా పెడతారు.
ఇప్పుడు ఇప్పుడుదే తడి అంటుతుంటే ఇప్పుడుదే.
ఇప్పుడు పోయింది అంటుంది, పోయినట్టుకుంది.
ఎటు పోయింది?
ఎడిపోయిందో చూడేది అడుగు.
ఇటు ఇటే ఇప్పుడుదే అది.
బ్యాటరీ అడిగి ఎటు పోయింది?
ఇదిగో ఫుల్లో పడదు.
ఇదిగో జారుకొని పోయింది.
ఇటు చూపి.
కిందకే పోయినాయిలే.
ఇటు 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 నడిచినట్టే ఉంది అది. లేకపోతే మన బండ్ల సౌండ్ తిరిగి ఇటు వచ్చేది, మళ్ళీ అటు తిరిగిందంటవా?
అంతే ఉంటుంది, అంతే ఉంటుంది.
మనం ఇట్లా లైట్లు వేసుకుంటూ వచ్చాంగా.
అందుకే పెట్ట వస్తుంది.
ఇదంతా నెమ్ము నెమ్ముగా ఉంది.
ఏంది
మన ఇటు ఉంటే సేఫ్టీలే, మన మెరక మీద ఉంటే సేఫ్టీ ముందు.
ఈ మధ్యలోకి ఎటో దిగింది అది.
ఆ మధ్యలో చిన్న పెట్ట ఇప్పుడు.
ఈ లైన్లో ఆడుతుంది ఇప్పుడు.
ఈ చెట్టులో కనపడ కూడా కనపట్ల. ఒడ్డు కింద అంతా బాగు చేసి జామాయిలు వేసారుగా, చిన్నపాటి అడవి చేశారు అవన్నీ.
ఈ అంతా ఇదే కరకంచి మండలేగా, కరకంచి మండల కాబట్టి కరకంచి
అటే పోయింది.
అన్నా మనం కొద్దిగా లేట్ అయినడితే అది నాకు తెలిసి ఆ రోడ్డుకు వచ్చేది.
వచ్చేది
ఇప్పుడు మనం ఎప్పుడైతే సౌండ్ అయిందో అది వెనక్కి తిరిగింది మళ్ళీ.
తిరిగింది, సైకిల్ తీసి ఎడుకు తిరిగింది.
తిరిగింది తిరిగింది.
అంటే పైకి అటు ఇంకా లంకలేదు.
ఏం కనపడుతుంది నీకు?
ఆయన అటు ఎందుకు పోతారు అవి? ఏంది ఇవన్నీ కంచెట్లేనే.
ఆ.
ఓ నాయను, గాఢంధకారం ఉందిగా.
రండి.
ఈ మళ్ళీ వస్తాయి అయితే.
ఇప్పుడు ఏంటంటే మన రావటం వాళ్ళకి వెనక్కి పోయి ఉంటుంది నాకు తెలిసి.
గోతుకుంది, ఈ గోతులను కాలేయట్లేదు.
అయ్యా అబ్బా,
చీకట్లోనే ఎవరికైనా చేస్తుంటే ఒకటే కుప్పలు ఇచ్చి ఒకటి కాదు.
అది అడిగి ఇప్పుడు తేడా మరి
కాంచి తినేది ఎంతనే
ఒకటి ఉంది అడుగు.
అది పట్టుకోబట్టే
మరి ఇటు వచ్చిన అడుగులు ఉన్నాయి.
ఇటు ఇటు పొడికెళ్ళి దిగిందిరా అది. ఇప్పుడు అడుగు ఏడ ఉన్నాయి రెండు అడుగులు.
పొడిలోనే పొడిలోనే వచ్చింది, పొడి పొడిలోనే వెళ్ళిపోయింది.
ఇదిగో
ఇప్పుడు ఇది తీపెట్టురా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడో సాయంకాలం వేసినట్టు. చిన్న అడుగులు అన్నా నేను. ఇప్పుడే కాదన్న.
తడంద్ర ఇప్పుడు
ఆహా, ఇప్పుడు ఇప్పుడు వేసిన అడుగు, ఇప్పుడు వేసిన అడుగు కాను బ్యాటరీ దీని మీద.
ఇది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆరిపోయే ఉంది.
అదే
ఇప్పుడు వేసినవి కాదు.
ఆ రాకులు అవి కూడా అడుగులు ఆకులు రాలే. ఏంది ఏడుండే ఆకులు?
ఇప్పుడే లేరా ఇదిగో ఇది మధ్యలో పట్టుకుని చూడు,
అయితే అదే
కాదులే
ఎండిపోయినది ఇది.
ఎక్కుతుందేమో,
మధ్యాహ్నం లేదా దొరకదు.
మధ్యాహ్నం ఇలా ఎండిపోయినాయి.
కాదు అదే వచ్చి ఎక్కుతుందేమో.
ఇప్పుడు కాదులే ఇవి.